హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి టమాటా పప్పు ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా నిమిషాల్లో రుచిగా చేసుకోవాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. అసలు ఈ పప్పు తిన్న వాళ్ళు టమాటా పప్పు ఏం పప్పు అని అడుగుతారండి, అంత రుచిగా ఉంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ పప్పు కోసమైతే ఒక కుక్కర్ని తీసుకొని దాంట్లోకి ఒక కప్పు కందిపప్పును తీసుకుంటున్నాను. మీరు కందిపప్పు అయినా సరే పెసరపప్పు అయినా సరే ఇలా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇదంతా ఒకసారి బాగా కడుక్కుందాం. ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని ఫ్రెష్గా మళ్ళీ ఏ కప్పుతోటైతే మనం పప్పును తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల మీద కొన్ని నీళ్ళను వేసుకోవాలి. రెండు కప్పులు వేసుకుంటే మనకు అక్కడికక్కడికే ఉడుకుతుందండి, పప్పు అనేది మాడిపోతుంది. అందుకని కొన్ని ఎగస్ట్రా వేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక స్పూను పసుపును వేసుకోవాలి చూసుకొని. ఒక ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసి దీంట్లో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి, పప్పు అనేది పొంగకుండా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు పప్పునైతే ఉడికించుకోండి. ఎక్కువ ఉడికినా కూడా పప్పు అనేది మనకు మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు ఒక ఐదు టమాటాలను అయితే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. మీకు టమాటాలు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుందాం. మనం నీళ్లు ఒక రెండు కప్పుల మీద కొన్ని వేసుకున్నాం కదా, పప్పు చూడండి ఎంత బాగా ఉడికిందో. అదే మనం రెండు కప్పులు కరెక్ట్గా వేసుకున్నట్టయితే పప్పు అనేది మాడిపోయిద్ది. ఇప్పుడు మనం దీన్ని రుబ్బకుండా ఇలా గెంటెతోటి ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దించి పక్కన పెట్టేసుకొని ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఒక రెండు ఎండుమిరపకాయలు, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచి వేసుకొని ఇదంతా బాగా వేగిన తర్వాత కొత్తిమీర, అలాగే కరివేపాకు, మెంతుకూర ఈ మూడు మనం శుభ్రంగా కడిగి సన్నగా తరిగి వేసుకోవాలి. మెంతుకూర ఎక్కువ వేసుకోండి, పప్పులోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇది కాస్త వేగేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఘాటు ఎక్కువగా ఉంటే వేసుకోండి, తక్కువగా ఉంటే ఇంకాస్త ఎక్కువగా వేసుకోండి. ఇలా ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం టమాటాలని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. టమాటాలు కాస్త మెత్తగా ఉడకటానికి టమాటాలకి మనం ఇలా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకున్నట్టయితే తొందరగా ఉడుకుతుందండి టమాటా అనేది. ఇప్పుడు చూడండి, ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చూసారా, మనకి టమాటా అనేది బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే ముందు నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మీరు ఘాటుకు తగ్గట్టుగా చూసి వేసుకోండి. మీకు పచ్చిమిరపకాయలు ఎక్కువగా కావాలి అంటే ఎక్కువ వేసుకోండి, లేదు కారం కూడా వేసుకుంటామంటే ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మగ్గిపోవాలండి టమాటాలు అనేది, అప్పుడే మనకి చాలా బాగుంటుంది పప్పు అనేది. అలాగే కొంచెం గోరు పులుసు అయితే వేసుకోవాలి. మనం టమాటా పప్పు చేసినా కూడా గోరు పులుసు వేసుకుంటేనే ఆ పప్పు రుచి అనేది ఇంకా బాగుంటుంది.
వట్టిగా మనం టమాటా పప్పు చేసినట్టయితే రుచి అనేది అంతగా బాగోదు. అలా మనం టమాటా పప్పుకి పులుసు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా పప్పునైతే దీంట్లో వేసుకోవాలి. పప్పు కాస్త మనం కొన్ని నీళ్ళను వేసుకొని ఒక్కసారి కలుపుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకుందాము. ఈ పప్పు రుచి అయితే ఒక్కసారి తింటే తప్పకుండా మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని ఇంకాస్త సాల్ట్ వేసుకొని ఇంకొన్ని నీళ్ళను వేసుకోండి. మనకు పప్పు అనేది కాస్త మరిగేసరికి కొంచెం గట్టిగా అవుతుంది, అందుకనేసి కాస్త పల్చగా చేసుకున్నట్టయితే మనకి మరిగేసరికి కాస్త చిక్కపడుతుంది. మనకి ఇలా ఉంది కదా పప్పు, ఇంకాస్త నీళ్ళను వేసుకొని ఒకసారి అయితే మరిగించుకోవాలి. మీకు టేస్ట్కు తగ్గట్టుగానే వేసుకోండి నీళ్ళను కూడా, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేదు ఇలా గట్టిగానే కావాలి అనుకుంటే అలాగైనా ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, మూతను పెట్టి బాగా ఉడికించుకోవాలి. మనకి ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు కమ్మని వాసన వస్తుందండి. మీ దగ్గర ఉంటే ఏదైనా మసాలాలు ఉంటే వేసుకోండి, అంటే మసాలాలు అంటే సాంబార్ పొడి అలా ఉంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నేను ఏమీ వేయకపోయినా ఈ టమాటా పప్పు అయితే ఎంత రుచిగా ఉందో చూడండి. చూడటానికి మనకి కలర్ఫుల్గా లేకపోయినా తింటే మాత్రం అంత రుచిగా ఉంది. అంటే మనం కారం వేసుకున్నాము, అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాము, దీంట్లో వచ్చేసి మనము టమాటాలు బాగా ఉడికించాం కాబట్టి మన కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. కానీ తింటుంటే మాత్రం సూపర్గా ఉందండి. మనకి పప్పు అనేది ఇలా చుట్టూ నురగలాగా వస్తేనే ఆ పప్పు రుచి అనేది తెలుస్తుంది, అంత బాగుంటుంది పప్పు, tomato pappu. ఈసారి మీరు ఎప్పుడైనా నిమిషాల్లో పప్పు చేయాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి, ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరిగిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. కమ్మని వాసనతో గుమగుమలాడుతుందండి. మీరు కూడా నిమిషాల్లో టమాటా పప్పు చేయాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంతే సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంతేనండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం అయితే lucky home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. ఈ పప్పును మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. Thank you.